ఊహించని కని విని ఎరుగునటువంటి కామెంట్స్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా గారు చేశారబ్బా. ఏంటంటే కశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమే అనేది ఈ వేర్పాటువాది గారు చేసినటువంటి కామెంట్. కశ్మీర్లో కశ్మీర్ని పాకిస్తాన్లో కలిపేస్తాం, లేదా కశ్మీర్ని స్వతంత్రంగా అలాగే ఉంచుతాం, దీనికి భారత్కి సంబంధం లేదు, దీనికి జెండా అజెండా వేరు అని చెప్పేసి కూసి కొన్నాళ్ళు వాళ్ళ యొక్క ప్రభావం గడిచింది. నైన్టీన్ నైంటీ వన్లో చీకటి రోజులు కూడా, ఆ చీకటి రోజుల్లో ఈయన హస్తం ఉంది. ఎంత దారుణంగా కశ్మీర్లో ఉన్నటువంటి పండిట్లను ఊచకోత కోశారు, అవన్నీ కూడా వీరి కనుసన్నల్లోనే సాగాయి. అలాంటి వ్యక్తి ఈరోజు చేస్తున్నటువంటి కామెంటు కశ్మీర్ ఎప్పటికీ కూడా భారత్లో అంతర్భాగమేనట. నువ్వు చెప్పకపోతే కాదు మరి, నువ్వు చెప్పినా చెప్పకపోయినా కశ్మీర్ ఎప్పటికీ కూడా భారత్లో అంతర్భాగమే అంటే maybe three seventy article cinema release అయింది కదా, అది చూసుంటే మేబీ ఆ రియలైజేషన్ వచ్చిందో లేకపోతే గత్యంతరం లేక ఒప్పుకుంటున్నారో తెలియదు. కానీ మొత్తానికి జమ్మూ కాశ్మీర్ నాడు నేడు ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా పునరుద్ఘాటించారు. Constitution of constitution and national unity రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఆదివారం బెంగళూరులో నిర్వహించినటువంటి సదస్సు ప్రారంభోపన్యాసం చేసినటువంటి ఆయన ఈవీఎంలపై ఆందోళన వ్యక్తం చేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రజలకు ఎటువంటి అనుమానాలు తలెత్తకుండా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. కశ్మీర్ భారత్లో అంతర్భాగం అయినప్పటికీ దేశ వైవిధ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. చెప్పానా, పైకి అది మాట్లాడినా లోపల వేరే ఉంటుంది, అప్పుడే అది మరింత పటిష్టంగా ఉంటుంది. చెడ్డ మతం అంటూ ఏది ఉండదు, చెడు మన ఆలోచనల్లోనే ఉంటుంది. మనం ముందుకు వెళ్ళాలంటే దేశం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను సమిష్టిగా ఎదుర్కోవడంతో పాటుగా ఒకరికొకరు అండగా నిలబడటం ఒకటే మార్గం. మనల్ని విభజించాలనుకునే శక్తులతో పోరాటం చేయాలి. ముందుగా ఆ శక్తి నువ్వే కదా మాస్టర్, నువ్వే కదా. ఇప్పుడు ఇప్పుడు ఇదేంటిదంటే పరివర్తన లేకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడుతున్న మాటలు తప్ప ఫరూక్ అబ్దుల్లా గారు పేర్కొన్నారు. నేడు రాజ్యాంగం ముప్పును ఎదుర్కొంటోందన్న ఫరూక్ దాన్ని పటిష్టంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మాట్లాడుతూ భారత లౌకిక ప్రజాస్వామ్య స్వరూపాన్ని నియంతృత్వంతో కూడిన హిందుత్వ రాష్ట్రంగా మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పారు. అవునండి, భారతదేశం హిందూ దేశమే, దానివల్ల వచ్చే నొప్పి ఏంటి? భారతదేశం హిందూ దేశం, పాకిస్తాన్ ముస్లిం దేశం, చైనా కమ్యూనిస్టుల దేశం, రష్యా కమ్యూనిస్టుల దేశం, భారత్ హిందూ దేశం అనుకుందాం. ఏం నష్టం ఏంటి? ఇందులో మెజారిటీ హిందువులే ఉన్నారు కదా.